జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాలవాయి గ్రామం, కళ్యాణదుర్గ్ మండలం ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లను నేను జూలై 2023న ఇక్కడకు ట్రాన్స్ఫర్ మీద వచ్చినాను. మరి ఇక్కడ అర్ధాంతరంగా ఆగిపోయిన భవనాల నిర్మాణం కోసం మేము చాలా ఇబ్బంది పడ్డాము. మరి ఇక్కడ మాకు పాత పాఠశాలలో అయితే చాలా ఇరుకు గదులు, మూడే మూడు గదులు ఉన్నాయి. మరి 140 మంది విద్యార్థులు అక్కడ కూర్చోవడానికి వీలు కల్పించడం చాలా కష్టపడ్డాము. మరి అటువంటి పరిస్థితిలో మాకు స్థానిక శాసనసభ్యులు గారైన అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఒకసారి మేము మా గ్రామస్తులు, తర్వాత మా విద్యార్థులు సహాయంతో మేము ఆయన్ని కలవడం వలన ఆయన మాకు సహృదయంతో మాకు 50 లక్షల రూపాయలు విలువ చేసే గ్రాంట్ను మా పాఠశాలకు అందించి, ఈ నూతన పాఠశాల భవన నిర్మాణం ఎక్కడైతే అర్ధాంతరంగా ఆగిపోయినాయో వాటిని కంటిన్యూ చేస్తూ మా పాఠశాల విద్యార్థులు అభ్యసించడానికి వీలు కల్పించారు. మరి ఈ సందర్భంగా సురేంద్ర బాబు సార్ గారికి మా గ్రామస్తులు, మా పాఠశాల తరపున మేము సార్ గారికి ఎంతో రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. మాది పాల్వాయి గ్రామం. నా పేరు సుధాకర్. నేను ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో మండల ఎస్సీ సెల్ కన్వీనర్గా నేను పనిచేస్తున్నాను. గత ప్రభుత్వంలో నా వెనక సైడ్ చూస్తున్నటువంటి స్కూల్ బిల్డింగ్ అర్ధాంతరంగా నిధులు లేక ఆగిపోవడం జరిగింది. ఇదే మార్గ మధ్యలోనే సార్ వెళ్తుండగా మేము, సార్, మా స్కూల్ అర్ధాంతరంగా నిలబడిపోయింది, 6th class నుంచి 10th class వరకు స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పిన వెంటనే వారం రోజులు తిరక్క ముందే సారు 50 లక్షలు గ్రాంట్ నా సొంత నిధులతో నేను ఇస్తాను, ఏ ఒక్క పిల్లల చదువు ఆగిపోకూడదు, అందరి అభివృద్ధి నా అభివృద్ధి అన్నట్టుగా మాకు ఆ రోజు హామీ ఇచ్చినాడు. అదే విధంగా ఈ రోజు శరవేగంగా జరుగుతున్న ఈ స్కూల్ ని మేమందరూ చాలా సంతోషపడుతున్నాము. అందుకోసము మా MLA Surendra Babu sir గారికి మా పాల్వాయి స్టూడెంట్ పేరెంట్స్ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తలారి చెన్నప్ప అని రిటైర్డ్ హెడ్ మాస్టర్. నేను ఈ స్కూల్లో 84లో పనిచేసినాను. ఈ పాట ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడే వచ్చింది. అయినా ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు చూసినాను, ఇలాంటి గొప్ప మనిషి నేను ఏడ చూడలే. ఎందుకంటే సొంత నిధులతో వచ్చి ఇక్కడ చేస్తున్నాడంటే గ్రేటే. అప్పుడు ఇది మేము ఇంక లాస్ట్కి పడిపోతుంది అనుకున్నాము. అయితే ఆయన చూసి వచ్చి మేము చేస్తామని చెప్పి ఒప్పుకున్నాడు కాబట్టి చేస్తున్నాడు. దానికి అందరికి తరఫున నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను.